Mahesh Babu already dates ఇచ్చాడు. హీరోయిన్ కూడా రీసెంట్గా డేట్స్ ఇచ్చేసింది. విలన్ కూడా ఫిక్స్ అయ్యాడు. షూటింగ్ కూడా స్టార్ట్ చేశారు. మరి టైటిల్ ఏది? లాస్ట్ టైం అంటే టైటిల్కు పెద్ద కష్టపడలేదు. ఈసారి మాత్రం ఆ ఛాన్స్ లేదు. రాజమౌళికి పెద్ద కష్టమే వచ్చింది.
Last time working title official title గా మారింది. ట్రిపుల్ ఆర్ అంటే రాజమౌళి, రామారావు, రామ్ చరణ్ ఏదో వర్కింగ్ టైటిల్ అనుకుంటే అందరూ ఇదే టైటిల్ బాగుంది అన్నారు. రాజమౌళి కూడా సింపుల్ గా టైటిల్ పెట్టకుండా ఇదే టైటిల్ ను లాక్ చేశాడు. ఏకంగా ఆస్కార్ కూడా అందుకున్నాడు. ఇప్పుడు మహేష్ బాబుతో మూవీకి టైటిల్ కావాలి. ఒకప్పుడు అంటే బాహుబలి, ఛత్రపతి ఇలా భారతీయత ఉట్టిపడే పాన్ ఇండియా టైటిల్స్ పెట్టాడు దర్శక ధీరుడు. రాజమౌళి సినిమాల్లో హీరోయిజంను పర్ఫెక్ట్ గా రిఫ్లెక్ట్ చేసేవి ఈ టైటిల్స్. కానీ ఇప్పుడు మహేష్ తో రాజమౌళి ప్లాన్ చేస్తున్న మూవీని పాన్ ఇంటర్నేషనల్ రేంజ్ లో తెరకెక్కించబోతున్నాడు. హాలీవుడ్ లెవెల్లో మూవీని ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పుడు టైటిల్ కూడా ఆ స్థాయిలోనే ఉండాలి. అందుకే టైటిల్ విషయంలో చాలా ఆలోచిస్తున్నాడట. జనరేషన్ అనే అర్థం వచ్చేలా టైటిల్ ఫిక్స్ చేయాలి అనుకుంటున్నాడట.